మరువక పత్రం ఇప్పుడు పిల్లల్లో ఆకలి లేకపోవడం పిల్లలందరికీ ఆకలి వేయట్లేదు ఆకలి అంటే ఇవో జంక్ ఫుడ్స్ తప్ప భోజనం అన్నం ఎవరు ఆకలి తాకలేదని చెప్పి ఆకలి సిరప్లో తాకుతున్నాం కానీ అవి కూడా పెద్ద పని చేయట్లేదు అంటే ఆకలికి ఈ మరం మరం ఒక యాభై రాములు మరం ఆకు పొడి పది గ్రాములు మిరియాల పొడి కలిపేసి ఉంచుకొని ఓ చిట్టు తేనెలో కలిపి నాకిస్తే నాలు మంచి ఆకలి వేస్తాను మరొమాకు పొడి యాభై గ్రాములు పది గ్రాములు మిరియాల పొడి కలిపేసి చిటికటి పొడి తేనెలో కలిపి నాకిచ్చట రోజు పొద్దున్నే నెల రోజులు ముప్పై రోజులు నాకిస్తే వాళ్ళకి మంచి ఆకలి పడుతున్నీ లోపల ఎంజియమ్స్ బాగా రిలీజ్ అయ్యి ఈయన వార్మ్స్ ఉన్నాక పోతాయన్నమాట డీవార్మింగ్ కూడా అయిపోతుంది అయిపోయి చక్కగా మంచి ఆకలి వేస్తుంది తినది బాగా జీర్ణం పెరుగు జీర్ణశక్తి పెరుగుతుంది అన్నమాట తినదు బాగా అయ్యి వంట పడుతుంది వంట పోయి ఊళ్ళో వస్తారు పుష్టికి తయారవుతారు మరొక పత్రం గాల్ బ్లాండర్ స్టోన్ అంటే పెత్త ఆశయంలో రాళ్ళు పెద్ద సమస్య అందరికీ పిల్లలు కూడా పెత్త ఆశయంలో రాళ్ళు వచ్చేస్తున్నాయి అంటే మనం తినే ఫుడ్డు ఈ పెరుగులో ఉండే బ్యాక్టీరియాలు ఈ పెద్ద ఫుడ్లో ఉండే బ్యాక్టీరియాస్ అవన్నీ ఏంటంటే సింథటిక్ నుంచి తయారు చేసిన బ్యాక్టీరియాస్ అనమాట మామూలుగా బ్యాక్టీరియా అనేది పొద్దులుపొట్టి ఛాన్స్ తెచ్చిపోవాలి ఇప్పుడు ఏంటంటే ఈ సింథటిక్ నుంచి తీసిన మ్యూటేషన్ చేసి చేసిన బ్యాక్టీరియా అనమాట అందుకు పెరుగు వారమైన అయినా పెరిలో బ్యాక్టీరియా ఉంటుంది బ్యాక్టీరియా చావదు యాక్చువల్ బ్యాక్టీరియా అనేది పొద్దున కూడా ఛాన్స్ తెచ్చిపోవాలి ఏంటంటే ఈ మ్యూటేషన్ బ్యారీ బ్యాక్టీరియా అంటే రోజులు రోజులు బతికి ఉంటుందన్నమాట ఉండడం వల్ల అవన్నీ ప్రిజర్వ్ అయ్యి ఉంటాయి నిల్లు ఉంటాయి సో అది లోపలికి వెళ్ళి ఆ బ్యాక్టీరియా చేరిపోయి వీళ్ళకి ఏంటంటే రకరకాల సమస్యలు ఈ ఆర్గాన్స్ అన్నీ ఈ జీర్ణాశయం పిత్తాశయం కిడ్నీలు ఇవన్నీ ఇబ్బందులు డ్యామేజ్ జరుగుతుంది అనమాట అండి అయితే ఏది అయినప్పటికీ పిత్తాశయంలో రాళ్ళు ఏర్పడడానికి చాలా కారణాలు ఉంటాయి సమయా సందర్భం లేకుండా భోజనం చేయడం ఎక్కువ జంక్ ఫుడ్స్ నాన్ వెజెస్ ఏంటైనా ఏదో కారణం వల్ల ముందు రాళ్ళు ఏర్పడతాయి ఈ రాళ్ళు పోవడానికి ఇంగ్లీష్ వైజన్లో జస్ట్ టెంపరీ పెయిన్ రిలీఫ్ ఇస్తారు ఒక ఒక ఆప్షన్ అది రెండోది ఏంటంటే బ్లాడర్ తీసేయడం తప్ప రెండో ఆప్షన్ లేదు సో ఆ పిత్తాశయంలో రాళ్ళు పోవడానికి ఆపరేషన్ లేకుండా ఆపరేషన్ అంటే రాళ్ళు తీయరు మొత్తం ఆ పిత్తాశయం మొత్తం తీసిపడేస్తారు తీసేస్తే ఇంకా తర్వాత ఎప్పటికీ ఇంక జీర్ణ సంబంధం గ్యాస్ స్టబుల్లో అవి ఏదో ఒకటి లాంగ్ ఇబ్బంది పెడతా ఉంటాయి ఎందుకంటే ఉన్న వేవాన్ని పీకోకుండా ఆ దాని నుంచి ఆ రాళ్ళు పోయే మార్గాలు మనకు బోలు ఉన్నాయి ఆ మార్గంలో ఈ మరమాకులు మరమాకులు ఒక వంద గ్రాములు ఎండబెట్టేసి వందరాములు మరమాకులు పది గ్రాములు యాలకులు పది గ్రాములు మిరియాలు ఇవన్నీ పొడి కొట్టి ఆ పొడి చేసుకోండి పొడి చేసుకొని అరకప్పు నీళ్ళల్లో పావు చెంచా పొడి వేసి మరగబెట్టి బాగా కొంచెం బెల్లం వేసి రోజు పొద్దున్నే పరగడుపున ఎంటీ స్టమక్ ఏమేమి లేకుండా ఖాళీ కడుపుతో తాగాలన్నమాట రోజు పొద్దున్నే తాగండి ఒక నైంటీ డేస్ అంటే గాలిలో స్టోన్స్ కిడ్నీ స్టోన్స్ అంత ఈగ పో టైం టేకింగ్ అంటే లోపల ఉండే బయల్ పిగ్మెంటేషన్ అది రసం స్టోన్స్గా ఫామ్ అయిపోద్ది అన్నమాట అందుకేంటంటే అది మళ్ళీ సహజంగా కరగాలంటే ఈ పిత్తం బ్యాలెన్స్ అవ్వాలన్నమాట అందుకేంటే ఈ టీ తాగడం వల్ల ఒక నలభై రోజులు తొంభై రోజులు తాగితే ఆ పెత్తాసనంలో రాళ్ళు పోతాయి అప్పుడు మళ్ళీ స్కాన్ చేసి చూసుకోండి రాళ్ళు పూర్తిగా పోయాయా కొంచెం కరిగి ఉండిపోయా అంటే మళ్ళీ ఇంకో నైంటీ డేస్ అలా మీకు పెత్తాశనంలో రాళ్ళు పోవడానికి ఆరు నుంచి తొమ్మిది నెలలు పడుతుంది కాబట్టి మీరు ఈ ఈ పొడి చేసుకుని చక్కగా ఇంట్లో ఉంచుకొని రోజు పొద్దున్నే టీ తాగండి ఎక్కడున్నా సరే ఫార్టీ డేస్ నైంటీ డేస్ తాగి ఒకసారి స్కాన్ చేసుకోండి పెత్తాసనంలో రాళ్ళు శాశ్వతంగా పోతాయి అన్నమాట మరో ఒక పత్రం మొరం అనమాట మొరం మొరం అంటాం మనం మరో మరోకం అని పిలుస్తారు తమిళ్లో మరోక పత్రం సో దీని ఔషధ గుణాలు ఏంటంటే ఈ మోనోపాస్ స్టేజ్ అంటే స్త్రీలు నలభై దాటి యాభై ఆ మధ్యలో మోనోపాస్ స్టేజ్ వస్తుంది ఆ స్టేజ్లో ఏంటంటే సమయానికి ఆగాక నెల రెండు మూడు సార్లు వచ్చేయడం అంటే ఆ ఋతు సమస్యలు ఉంటాయి మోనోపాస్ స్టేజ్లో సమస్యలు కొంచెం చాలా ఇబ్బందికరంగా ఉంటాయి దానికి ఏంటంటే దాని నుంచి బయటపడడానికి చాలా విటమిన్లు అన్ని అవన్నీ వేసుకుంటారు కానీ ఏంటంటే పూర్వం మన స్త్రీలు ఈ మరువంతో టీ చేసుకున్నారు అంట ఆ స్టేజ్ వచ్చినప్పుడు ఆ రుతుక్రమం ఇంకా ఆగిపోవడం కోసం మరువం టీ టీ అని చేసుకున్నారు ఈ మొరం వంద గ్రాములు వంద గ్రాములు మొరం ఎండబెట్టి పొడి చేసుకున్నారు ఆ వంద రాముల పొడిలో పది గ్రాములు మిరియాలు ఒక ఇరవై గ్రాములు ఉసిరి పొడి ఈ మూడే ఫార్ములా వంద గ్రాములు ఆకు పొడి ఆ పది గ్రాములు మిరియం పొడి ఇరవై గ్రాములు ఉసిరి పొడి ఇవన్నీ కలిపేసి ఒక శిక్ష ఉంచుకొని ఒక కప్పు నీళ్ళు కప్పు అంటే వంద మిల్లీ లీటర్లు హండ్రెడ్ ఎంఎల్ నీళ్ళల్లో పావు స్పూన్ వేసి మరగబెట్టి బెల్లం వేసి ఆ టీ తాగే రోజు ఒక ఫార్టీ డేస్ ఒక నలభై మండలం మండలం అంటే నలభై ఒక్క రోజు ఆ రోజు పొద్దున్నే టీ తాగితే ఎక్కడితో మెన్సెస్ సాగిపోయింది అనమాట ఇంకా ఇంకొచ్చేది కాదు ఫార్టీ ఇయర్స్ తర్వాత ఫార్టీ ఫైవ్ తర్వాత ఇంకా ఆ ఋతుక్రమం న్యాచురల్గా వాళ్ళకి ఆగిపోయేది ఆ తర్వాత ఇంకలిగిందంటే గర్భాశయ సమస్యలు గర్భాశయ క్యాన్సర్లు లేదా గర్భాశయ కంతులు ఇలాంటివి ఏమి వచ్చాయి కదా వాళ్ళకి అలా ఋతు సమస్యల నుంచి అంటే మోనోపాస్టేజ్ నుంచి బయటపడడం కోసం ఈ టీ అద్భుతంగా పనిచేస్తుంది